హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనము ప్లెయిన్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. ఓకేనండి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని తీసుకొని నడుం బెల్ట్ని మనం జాయింట్ చేయాల్సి, రెండు పీసులు ఉంటే జాయింట్ చేసేసుకోండి, లేదంటే సింగిల్ పీస్ అయితే ఇలా జాయింట్ చేసేసేయండి. హాఫ్ ఇంచ్ ఖర్చుతో బ్యాక్ పార్ట్కి నడుం పట్టిని ఇలా జాయింట్ చేసేసి మనము పై వైపున జాయిన్ చేసాం కదా నడుం బెల్ట్, దాని మీద ఒక స్టిచ్ రానివ్వండి. ఇలా రానిచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని నడుం పట్టి ఇలా మళ్ళీ పైన ఒక స్టిచ్ రానివ్వండి. ఇలా రానిస్తే మీకు కరెక్ట్గా నడుం పట్టి లోపలికి ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనము డాట్స్ వేసుకోవాలన్నమాట. డాట్ కోసం అని చెప్పేసారని మనం 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా ఎగస్ట్రా, దాన్ని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఇలా షోల్డర్ మధ్యలో నుంచి ఇలా వేసేసుకోండి. ఎంత పొడవు అంటే మీరు 3.5 ఇంచులు వేసేసుకోండి పొడవు, డాట్ పొడవు. ఓకేనండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే డాట్తో అయిపోయినట్టు అనమాట. కొత్తగా చూసేవారైతే మన ఛానల్ ఏమొచ్చేసి ఝాన్సీ టైలర్ ఛానల్ అండి. కొత్తగా చూసేవారు వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనం ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి డాట్స్ ఎలా వేసుకుంటున్నామో చూడండి. మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ మీద ఇలా డాట్స్ని రానిచ్చేసేయండి. మీరు ఈ రెండు డాట్స్ని ఎలా వేసినా అంటే కరెక్ట్గా వేసుకున్న తర్వాత మనకి మూడో డాట్ వచ్చి చూడండి మిడిల్లో నుంచి ఇలా రావాలన్నమాట. అప్పుడే మనకి షేప్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. ఓకేనా అండి. నేను చెప్పిన విధంగా వేశారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఏమన్నా కొంచెం క్లాత్ ఏమన్నా ఎగస్ట్రా అనిపిస్తే డాట్ దగ్గర ఇలా కట్ చేయండి. ఓకేనా అండి. ఇప్పుడు అలానే రెండోది కూడా తీసుకొని సేమ్ మనం టక్స్ పెట్టుకున్నాం కదా అలానే డాట్ని వేసేసేయండి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. నేను కటింగ్ వీడియో కూడా పెట్టాను, కావాలంటే వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్ అనమాట. 14.5 ఇంచుల పొడవు అనమాట.
చూడండి ఎలా వచ్చిందో, మనకు కరెక్ట్గా వస్తుందండి. మనం కట్ చేసిన దాన్ని బట్టి, స్టిచ్ చేసిన దాన్ని బట్టి నేను క్లారిటీగా చెప్తున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్ని చూడండి. మనకి అంటే కస్టమర్ చెప్పిన దాన్ని బట్టి మందంగా కావాలనుకుంటే 4 లేయర్లైనా వేసుకోవచ్చండి. లేదు సింపుల్గా మందం వద్దు అనుకుంటే మనం 2-3 లేయర్లతో షేప్ బెల్ట్ని వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్టిచ్ రానివ్వండి. మీరు షేప్ బెల్ట్లు కూడా ఒకేసారి వేసేసుకోండి. ఇలా పెట్టేసుకొని చూసారా, ఎదురు పొదురు మనకి ఇట్లా ఉండాలన్నమాట. ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి రెండు కూడా షేప్ బెల్ట్లు ఒకే వైపుకి వచ్చేలాగా రావన్నమాట. ఇదొకటి గమనించుకోండి. ఇప్పుడు మనము ఇలా లోపల వైపుకి తిప్పేసి లోపల వైపున ఇలా ఒక స్టిచ్ రానివ్వండి. పై వైపున కాదండి, లోపల వైపున రానివ్వండి షేప్ బెల్ట్కి. ఇలా రానిచ్చిన తర్వాత ఇప్పుడు మనము పై వైపున ఇలా ఫోల్డ్ చేసిన దాన్ని పై వైపున ఒక స్టిచ్ రానివ్వండి. ఇంకా మందం కావాలంటే మనము ఏంటంటే 2, 3, 4 లేయర్ల దాకా వేసుకోవచ్చండి. ఇంకా మందం కావాలంటే ఇంక మందం క్లాత్ ఉంటుంది, అంటే మనకి అడుగు లంగాల క్లాత్ కానీ లేదంటే ఇంకా ఏదన్నా మందం క్లాత్ని వేసేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, షేప్ బెల్ట్కి మనము ఎటువైపున జాయిన్ చేయాలో చూడండి. ఇలా జాయిన్ చేసుకున్నారంటే మనకి ఏమన్నా కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా లేదంటే మనం వేసిన ఖర్చుని బట్టి చూసుకొని మీరు షేప్ బెల్ట్ని మళ్ళీ రెండో స్టిచ్ వేసేసుకోండి. చూసారా, నాకైతే కరెక్ట్గానే వచ్చిందండి. ఇలా పై వైపునే రానివ్వండి రెండో స్టిచ్. లేదు అనుకుంటే మీరు లోపల నుంచి అయినా రానియచ్చు. రెండోది మటుకి చూడండి, క్రాస్ బెల్ట్ షేప్ బెల్ట్ అడుగును పెట్టేసి ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసి మనము స్టిచ్ చేసేసుకోండి.
ఎందుకంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తాయన్నమాట. అందుకని ఇలా స్టిచ్ చేశారంటే మీకు కరెక్ట్గా రెండు చూడండి కరెక్ట్గా వస్తాయన్నమాట. చూసుకొని స్టిచ్ చేసేయండి, లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుందండి. ఇప్పుడు చూసారా, ఉక్సులు పట్టీకి వచ్చేసి కాజా పట్టీకి వచ్చేసి ఉక్సులు పట్టీకి వచ్చేసి 1.5 ఇంచులు తీసుకోండి, కాజా పట్టీకి వచ్చేసి 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు ఉక్సులు పట్టీకి వచ్చేసి ఇలా పైనుంచి వేసేయండి, లెఫ్ట్ సైడ్ అన్నమాట. అది ఎవరిష్టం వాళ్ళదండి, కొంతమంది రైట్ సైడ్ని కూడా వేసేసుకుంటారు. ఇప్పుడు చూసారా, వేసిన తర్వాత దీని మీద ఒక స్టిచ్ రన్ చేసి దీన్ని ఇట్లా లోపలికి మడిచేయండి. మనకి 2 మడతలు వస్తుందండి. ఇప్పుడు కాజా పట్టీకి చూడండి, మనకి ఏదైనా క్లాత్ ఎక్స్ట్రా అనిపిస్తే ఇలా కట్ చేసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు చూడండి, లోపల నుంచి వేయండి కాజా పట్టీకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా లోపల వైపు నుంచి వేస్తే పై వైపుకి మనము ఇలా 2 మడతలు ఫోల్డ్ అనమాట. కాజా పట్టీకి అయితే లోపల నుంచి పై వైపుకి వేయాలి. ఉక్సులు పట్టీకి అయితే పై వైపు నుంచి వేసి లోపలికి ఫోల్డ్ చేయాలన్నమాట. దీని మీదే మళ్ళీ ఇంకొకటి రెండో స్టిచ్ రానివ్వండి. చూసారు కదా, మనకి కరెక్ట్గా వచ్చాయన్నమాట. ఓకేనండి, ఇలా చూసుకొని వేసుకోండి, ఎక్కువ తక్కువ రాదు. ఇప్పుడు రెండు మనం జాయిన్ చేద్దాము, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి జాయిన్ చేద్దాం అన్నమాట. నెక్ దగ్గర కూడా మీరు చూసుకోండి, కస్టమర్ ఏమైనా భుజాలు జారుతున్నాయంటే మీరు లైట్గా నెక్ దగ్గర నుంచి ఒక పావించ ఎక్కువ తీసుకొని స్టిచ్ చేసేయండి. భుజాలు జారుతున్నాయంటేనే అలా స్టిచ్ చేయండి, లేదంటే అవసరం లేదండి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి మనకి క్రాస్గా కట్ చేసేసుకున్నాం కదా మెడపట్టి. మనము చూడండి క్రాస్గా ఉన్న పీస్కి ఇలా క్రాస్గా పెట్టేసి జాయిన్ చేసేసేయండి. అది ఉల్టా పల్టా అనేది కూడా చూసుకోండి, చూసుకొని జాయిన్ చేసేసుకోండి. నేను చూపిస్తున్నా చూడండి, ఇలా అన్నమాట. కరెక్ట్గా ఇలా జాయిన్ చేసేసుకోండి, ఎందుకంటే రెండు పీసులు క్రాస్గా ఉంటే ఇలా జాయిన్ చేసేసుకుంటే మనకి క్లాత్ కలిసి వస్తుంది అన్నమాట.
లేదు రెండు కూడా సమానంగా ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు ఎలా జాయిన్ చేయాలని అనేది కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇలా ప్లస్ లాగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మిడిల్లో ఇలా రాని చేసేయండి. చూసారా, ఇట్లా. ఇప్పుడు క్లాత్ని కట్ చేసేస్తే చూడండి మనకి ఎలా వచ్చిందో, ఇలా వస్తుందన్నమాట. ఓకేనా అండి. అలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. కాకపోతే మన క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే క్రాస్ పీస్కి క్రాస్ పీస్ జాయిన్ చేయండి. ఇప్పుడు చూడండి, మెడపట్టీకి ఇలా పావించ క్లాత్తో ఖర్చు ఉంచేసి ఇలా జాయిన్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. టైం నేను లేట్ తీసుకున్నా కూడా మీకు అర్థం కావడానికి నేను టైం ఎక్కువ తీసుకుంటున్నానండి. ఇది ఒకటి గమనించండి. మనం టైం ఎక్కువ తీసుకున్నా సరే మనకు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ఓకేనండి. ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టి కస్టమర్ చేత తిట్లు పట్టడం కంటే బెటర్ కదా. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచ ఉండేటట్టు ఫోల్డ్ చేసి ఆ ఫోల్డ్ చేసిన దాని మీద స్టిచ్ రానిచ్చేసేయండి. లేదు కాదుకూడదు అనుకుంటే ఇప్పుడు మనం ఫోల్డ్ చేసిన దాన్ని మళ్ళీ చేతి పని చేసే పని లేకుండా దాని మీద స్టిచ్ రానిస్తున్నారండి. అంటే కొంతమంది అలా ఇష్టపడుతున్నారు, కొంతమంది అయితే ఇష్టపడట్లేదు. లేదండి హెమ్మింగ్ చేయండి అని చెప్తున్నారు అనమాట. ఎవరిష్టం వాళ్ళది కదా, కస్టమర్ ఇష్ట ప్రకారం మనం స్టిచ్ చేయాలన్నమాట. చివరన ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టండి. ఇప్పుడు మనకి చూడండి, లోపల క్లాత్ని ఇలా జాగ్రత్తగా కట్ చేసేయండి. లేదంటే మనకి అడుగున క్లాత్ కట్ అయిందనుకోండి, నెక్ కట్ అవుతుంది. జాగ్రత్తగా చూసి కట్ చేయండి. నేర్చుకునేటప్పుడు ఇలాంటివి చాలా జరుగుతాయండి ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో. కాబట్టి చూసి జాగ్రత్తగా కట్ చేసేసుకోండి. కట్ అయిందనుకో మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని. ఇప్పుడు మనకి నెక్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు తీసుకున్నది టక్కు పెట్టుకున్నాము. ఆ టక్కు పెట్టుకుంది వచ్చేసి మనకి ఫ్రంట్కి రావాలి. మనం మిడిల్లో టక్కు పెట్టుకుంటాం కదా, అక్కడ నుంచే జాయిన్ చేసేసేయండి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా హ్యాండ్ని జాయిన్ చేశారనుకోండి, మీకు అసలు మనం టక్కు పెట్టుకున్నది కరెక్ట్గా వస్తుంది అనమాట. లేదు ఆ చివరి నుంచి జాయిన్ చేశారనుకోండి, మీకు క్లాత్ ఏదో ఒకటి సాగిపోతుంది అనమాట. సాగిపోయినప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది.
ఇలానే మీరు మిడిల్ నుంచి జాయింట్ చేసి ఇలా స్టిచ్ చేసుకున్నారనుకోండి కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, మనకి కనిపిస్తుందండి మీకు టక్స్. నేను చూపిస్తాను చూడండి. మనం టక్ పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఒక స్టిచ్ చేసాం కదా, అది కొంచెం అటు ఇటుగా అయినా కూడా రెండో స్టిచ్ని కరెక్ట్గా రానిచ్చేసేయండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేయండి. మనం ఏదైతే టక్ పెట్టుకుంటామో మిడిల్లో ఆ టక్ని షోల్డర్ దగ్గర జాయింట్ దగ్గర నుంచి ఇట్లా మిడిల్లో నుంచి రానిచ్చేసేయండి. 10 నిమిషాలు కుట్టామా లేదంటే 5 నిమిషాల్లో కుట్టామా బ్లౌజ్ అనేది కాదండి, మనం కరెక్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేసామా లేదా అనేది చూసుకొని మనకి 15 నిమిషాలు పట్టినా ఇంకొక 20 నిమిషాలు పట్టినా చూసారా టక్స్ కరెక్ట్గా వచ్చాయి కదా, ఏం ప్రాబ్లం లేదండి. లేటుగా కుట్టుకున్నా పర్లేదు, మాట పడకుండా ఉంటే చాలు. ఓకేనండి. కస్టమర్ మనకి ఒక బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం దాన్ని లేట్ అయినా పర్లేదు కరెక్ట్గా స్టిచ్ చేసి ఇచ్చామంటే మళ్ళీ ఒక బ్లౌజ్కి 4 బ్లౌజులు మనకు తీసుకొచ్చి ఇచ్చేటట్టు ఉండాలి మన స్టిచ్చింగ్. ఓకేనండి. అలా స్టిచ్ చేశారనుకోండి చక్కగా మనకి కస్టమరు ఆవిడే కాకుండా వేరే వాళ్ళని కూడా తీసుకొస్తారనమాట. అలా స్టిచ్ చేసేయాలి మనం స్టిచ్ చేస్తే. ఇప్పుడు మనం చూడండి ఇక్కడ హ్యాండ్ దగ్గరికి వచ్చేసరికి మనం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేసేయండి. మనం 1.5 ఇంచులు తీసుకున్నాం మనము ఖర్చు దీనికి. ఇప్పుడు చూడండి 1 ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసేసేయండి. లేదా అనుకుంటే మీరు తక్కువ పెట్టుకున్నా పర్లేదండి, లేదంటే 3/4 ఇంచు ఫోల్డ్ చేసి అయినా మనం కొన్ని బ్లౌజులు షింక్ అవుతాయి అన్నమాట. ఒక పావు ఇంచ హ్యాండ్ కొంచెం పొడవు పెట్టుకున్నా నష్టం లేదు. ఎందుకంటే పొట్టయిన తర్వాత ఇదయ్యాకంటే మనం ముందే కొంచెం ఒక పావించ పెట్టేసుకున్నాం అనుకోండి, క్లాత్ మనకి షింకినా కూడా హ్యాండు పొట్టైనా కూడా ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనం ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ని బట్టి చూసుకొని స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ చూసారా మీకు లైన్ కనిపిస్తుందా? మనం కటింగ్ అప్పుడు ఇలా లైన్ కొట్టుకున్నాం కదా, మనకి కరెక్ట్గా దాని మీదే స్టిచ్చింగ్ వస్తుందన్నమాట. కరెక్ట్గా చూసి కట్ చేసేసుకుంటే మనకు స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గానే వస్తుందండి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మనం కస్టమర్కి ఏ కస్టమర్ బ్లౌజ్కైనా సరే మీరు వరుసగా 4 స్టిచ్లు వేయండి. 4 స్టిచ్లు వేసారనుకోండి, ఒక స్టిచ్ ఏమన్నా వాళ్ళకి టైట్గా అనిపించినా కూడా మిగతా 3 స్టిచ్లు ఉంటాయన్నమాట. మీరు 2 3 వేసారనుకోండి, ఒకటి వాళ్ళు ఇప్ప తీసుకొని టైట్గా ఉందని ఏమన్నా ఏదైనా కూడా మళ్ళీ మీ దగ్గరకు పరిగెత్తుకుంటూ రావాలి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే 4 స్టిచ్చింగ్లు వేయండి. 4 స్టిచ్లు వేస్తే ఒక వాళ్ళకి ఏమన్నా టైట్గా ఉండి ఒకటి అంటే వాష్ చేసినప్పుడు ఏమన్నా టైట్ అయినా ఒక కుట్టు ఇప్ప తీసుకున్నా మిగతా 3 కుట్లు ఉంటాయి అన్నమాట. ఇదొకటి గమనించండి. ఇప్పుడు చూడండి, రెండు హ్యాండ్కి మనం ఇక్కడ కట్ చేసేటప్పుడు లైన్ కొట్టుకున్నాం కదా, లూజ్ ఇంత పట్టుకుందని చెప్పేసి అని మన కిందకి పైకి చూడండి, మీకు కనిపిస్తుందో లేదో. మనం చాక్ పీస్తో గీసుకున్నాం కదా, అంగో లైన్ చూడండి ఎలా కనిపిస్తుందో. మన ఆ లైన్ మీద స్టిచ్ వస్తుంది అనమాట. కటింగ్ వీడియో చూడని వాళ్ళు అయితే ప్లెయిన్ బ్లౌజ్ది నేను కటింగ్ వీడియో కూడా పెట్టానండి ఈ బ్లౌజ్కి సంబంధించి. చూడకపోతే వీడియోలోకి వెళ్ళి చూడండి. ఏమన్నా కొంచెం మాట అటు ఇటు కొంచెం ఫాస్ట్గా మాట్లాడేటప్పుడు ఏమన్నా కొంచెం ఇదైతే ఏమనుకోవద్దండి, ఎందుకంటే కొత్తగా ఛానల్ రన్ చేశాను కదా, కొంచెం మాట్లాడటానికి నాకు ఇదవుతుంది. ఓకేనండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ అంతా అయిపోయింది చూడండి. మనకి ప్లస్ గుర్తు అయితే ఎలా వచ్చిందో చూడండి, మిడిల్లో హ్యాండ్ దగ్గర చూసారా, ఇది మన స్టిచ్చింగ్. ఓకేనండి, ఇలా స్టిచ్ చేసుకోండి చక్కగా. బ్లౌజ్ అయితే మనకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా చూడండి, రెండు ఇలా పెట్టుకొని కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసేసుకోండి. మనకైతే బ్లౌజ్ని మనము కరెక్ట్గా ఆది బ్లౌజ్తో తీసుకున్నాం కాబట్టి మనకు కరెక్ట్గా సరిపోయిందండి మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.